బీజేవైఎం జిల్లా అధ్యక్షులు విజయ్ గారి ఆధ్వర్యంలో
వీరమరణం పొందినటువంటి వీరులకు జై జై మాతా, జోహార్ కార్గిల్ వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, వీరమరణం పొందిన కార్గిల్ వీరులకు, వీరమరణం పొందిన కార్గిల్ వీరులకు జై జై మాతా, జై జై మాతా. విజయోత్సవ ర్యాలీకి సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు విజయ్ గారి ఆధ్వర్యంలో భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై జై మాతా, జై జై మాతా. విజయోత్సవ ర్యాలీకి సహకరించినటువంటి సాయిరామ్ కాలేజీ యాజమాన్యానికి మరియు లక్ష్మీ కాలేజీకి మరియు
కాగడాలు ఉన్న వాళ్ళందరూ సర్కిల్ పైకి ఎత్తవలసిందిగా కోరుతున్నాను. అమ్మ మీరు కూడా జాగ్రత్తగా రౌండ్ తిరిగితే సర్కిల్ ఎక్కి జాగ్రత్త, మీరు కింద వేసుకోకుండా. అన్నా.
25 సంవత్సరాల క్రితం ఏదైతే ఎప్పుడు కుట్రలు పన్నుతూ కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టిస్తూ ఎట్లా తిరిగి కాశ్మీర్ను ఆక్రమించుకోవాలని భారతదేశంలో అనేక ఉగ్రవాద దాడులకు పాల్పడుతూ, ఇంకో పక్క స్వర్గీయ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు లాహోర్ బస్సు యాత్ర చేస్తూ పాకిస్తాన్తో స్నేహహస్తం అందిస్తున్న తరుణంలో మరోపక్క పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ కార్గిల్ ద్వారా భారత్లో చొరబడి కాశ్మీర్ను హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నిన సందర్భంలో మన జవానులు, మన భద్రతా దళాలు వీరోచితంగా పోరాడి చలికాలం డిసెంబర్ -13-14 డిగ్రీల సెల్సియస్లో సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతలో కూడా వారి సాహసోపేత విన్యాసాలతో ఆ రోజు పాకిస్తాన్ దుష్ట పన్నాగాన్ని తిప్పికొడుతూ పాకిస్తాన్ ముష్కర సైన్యాన్ని తరిమి కొట్టిన పరిస్థితి దాదాపు 25 సంవత్సరాల కింద జరిగిన సందర్భంలో కార్గిల్ ప్రతి సంవత్సరం జూలై 25వ తేదీన భారతీయ జనతా పార్టీ దేశ ప్రజల ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడాన్ని మనం ప్రతి సంవత్సరం గమనిస్తున్న సందర్భంలో ఈ సంవత్సరం 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో రేపటికి జూలై 25కు 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మరోసారి ఆ త్యాగ ధనులను, వారి త్యాగాలను స్మరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం కడప జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు, పవన్ గారు, మహిళా మోర్చా నాయకులు పద్మావతి బాయ్ గారు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు లక్ష్మీదేవి గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థినులు విద్యార్థులు పాల్గొన్న సందర్భంలో కడప జిల్లాలో పెద్ద ఎత్తున విజయ్ దివస్ కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. కాబట్టి మరోసారి ఆ త్యాగధనుల, ఆ సైనికుల వీర మరణాలను స్మరించుకుంటూ, వారి త్యాగాన్ని స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయ్ దివస్, కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు మా జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మేము కడప జిల్లా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇక్కడ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్ నుండి కోటిరెడ్డి సర్కిల్ వరకు విజయోత్సవ ర్యాలీని జరుపుకుంటూ కాగడాలు మరియు జాతీయ జెండాలతో శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇదే దేశంలో 25 సంవత్సరాల క్రితం దేశం పైకి వచ్చిన పాకిస్తానీ వాళ్ళను తిప్పికొట్టి భారతదేశం విజయం సాధించిన దాన్ని స్మరించుకుంటూ ఈరోజు విజయ్ దివాస్ జరుపుకుంటున్నాము. రేపటితో 25 సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి దేశవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివాస్ జరుపుతున్నాము. అందులో భాగంగానే ఈరోజు కడప జిల్లాలో ఇక్కడ జరిపాము. మరియు పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేసినా ఒకప్పుడే 25 సంవత్సరాల్లోనే తిప్పికొట్టాం. మరోసారి వారు ఎటువంటి చర్య చేసినా ఇప్పుడు ఉండేది అప్పటి కాలం నాయకులు కాదు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారి కాలం. నరేంద్ర మోడీ గారి భారత్ పరిపాలిస్తున్నారు కాబట్టి మరోసారి ఎప్పుడైనా సరే భారత్ వైపు రావాలంటే పాకిస్తాన్ వాళ్ళందరూ మరోసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ త్వరలో మొన్ననే మా ఎలక్షన్లో భాగంగా నరేంద్ర మోడీ గారు మరియు అమిత్ షా గారు తెలియజేశారు, పాక్ ఆక్రమిత పిఓకేని ఖచ్చితంగా భారతదేశం స్వాధీనం చేసుకుంటుంది, అది భారతదేశంలో భాగమే, అది భారతదేశ భూభాగమే అని మొన్ననే తెలియజేశాం. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఏ రోజైనా ఆ విజయాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యం, వాయు సైన్యం కానీ యుద్ధం చేసేదైనా సరే దాన్ని మొత్తం ఆక్రమిస్తుంది, పిఓకేని ఖచ్చితంగా భారత్లో కలుపుతుందని మరోసారి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా రాష్ట్ర నాయకులు బాలకృష్ణ యాదవ్ అన్న గారికి, మరియు సింగారెడ్డి అన్న గారికి, మా జనరల్ సెక్రటరీ సుబ్బారెడ్డి అన్న గారికి, మరియు మిగతా ఇతర నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో ముందుండి నడిపించిన మా యువమోర్చా జనరల్ సెక్రటరీలు అయినటువంటి అశోక్ గారికి మరియు సురేంద్ర గారికి మరియు ఇతర టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.